ఈరోజు ప్రొఫెసర్ జయశంకర్ గారి జయంతి జరుపుకోవడంలో
జై తెలంగాణ.
ఘనంగా ప్రొఫెసర్ జయశంకర్ జయంతి వేడుకలు. నారాయణపేట జిల్లా మక్తల్ నియోజకవర్గ కేంద్రంలో మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ సార్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ శాసనసభ్యులు చిట్టెం రామ్మోహన్ రెడ్డి బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి తన నివాసంలో ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ సార్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తన జీవితాన్ని దారబోసిన తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ సార్ అని, తెలంగాణ ఉద్యమ భావజాల వ్యాప్తికి జయశంకర్ సార్ చేసిన కృషి అనిర్వచనీయమని మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి అన్నారు. ఇటీ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు శ్రీనివాస్ గుప్తా, ఎండి సలీం, మాగనూర్ మండల అధ్యక్షులు ఎల్లారెడ్డి, టౌన్ అధ్యక్షులు చిన్న హనుమంతు, జుట్ల శంకర్, నరసింహారెడ్డి, ఈశ్వర్ యాదవ్, సోంభూపాల్, మైముద్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రొఫెసర్ జయశంకర్ గారి జయంతి జరుపుకోవడంలో మీ అందరికి పాలు పంచుకున్నందుకు, ఈరోజు ప్రొఫెసర్ జయశంకర్ గారి జయంతి జరుపుకోవడంలో మీ అందరికి పాలు పంచుకున్నందుకు సంతోషంగా ఉంది. ప్రొఫెసర్ జయశంకర్ గారు అంటేనే తెలంగాణ రాష్ట్రం గుర్తుకొస్తుంది. దశాబ్దాల నుంచి పోరాటం చేసి తెలంగాణ సాధించుకొని మన తొలి ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ గారు, జయశంకర్ గారు, ఇకపోతే ఇద్దరు ముగ్గురు పెద్ద మనుషులు దీన్ని ఎక్కువ తెలంగాణ వస్తే ఏ విధంగా చేయాలి, తెలంగాణ ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలనే దాంట్లో కూడా పాలు పంచుకున్న వ్యక్తి మన ప్రొఫెసర్ జయశంకర్ సార్. అలాంటి వ్యక్తిని ఈరోజు కొలుచుకుంటున్నామంటే ఇది జీవితాంతం మనం కొలిచినా కూడా తక్కువనే.